Hello friends, price action Telugu ఛానల్కి మన మిత్రులందరికీ స్వాగతం. యుఎస్లో వడ్డీ రేట్లు తగ్గిస్తారు అనే ఒక ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. దానివల్ల మన ఇండియన్ మార్కెట్స్కి అయితే పాజిటివ్గా ఉంటుంది. అయితే కొన్ని sectors at the same time కొన్ని స్టాక్స్ అయితే బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. వాటి గురించి డీప్గా ఈ వీడియోలో మనం చూడబోతూ ఉన్నాం. సో ఓవర్వ్యూ అనేది మనం ఇక్కడ తీసుకున్నట్టయితే ఇక్కడ యుఎస్ జాబ్స్ డేటా ఏదైతే ఉందో అదంతా స్ట్రాంగ్గా లేదు. సో ఇటువంటి తరుణంలో ఫెడ్ డెఫినెట్గా వడ్డీ రేట్లు అనేది తగ్గించాల్సిన అవశ్యం అనేది ఏర్పడిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఈ వడ్డీ రేట్లు ఎప్పుడు తగ్గిస్తారు అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సెప్టెంబర్ 17th 18th meetings అనేవి ఉన్నాయి. మనం ప్రస్తుతం ఆగస్టులో ఉన్నాం కదా, ఇంకొక 15 to 20 days అనుకోవచ్చు. సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నామంటే ఇక్కడ ఓవరాల్గా మార్కెట్స్ అనేది 25 to 50 basis points అనేది తగ్గించవచ్చు అనే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉండటం అనేది జరిగింది. యుఎస్ లేబర్ మార్కెట్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే యుఎస్ లేబర్ డిపార్ట్మెంట్ ప్రీవియస్గా ఏంటంటే ఓవర్ ఎస్టిమేషన్ అనేది చేసింది, ఎక్కువ జాబ్స్ క్రియేట్ అవుతాయి అని చెప్పేసి. దాని తర్వాత దాన్ని రివైజ్ చేయడం జరిగింది 8,18,000 జాబ్స్ అని చెప్పేసి. యావరేజ్ మంత్లీ జాబ్ గెయిన్స్ వచ్చేసరికి 1,74,000గా నిర్ణయించడం జరిగింది. సో ఈ యొక్క గ్రోత్ ఏదైతే స్లోగా ఉందో జాబ్స్ క్రియేట్ అవడంలో దాని గురించి ఫెడ్ అనేది కొద్దిగా కాషియస్గా ఉండి డెఫినెట్గా ఈ యొక్క వడ్డీ రేట్లు అనేది తగ్గించవచ్చు అనేది ఒక ఆశాభావం అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఎన్ని పాయింట్లు తగ్గిస్తే ఏం జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతం మనం అనుకుంటున్నాం కదా అందరూ కూడా 25 to 50 basis points అని. బట్ సడన్గా 50 బేసిస్ పాయింట్స్ కట్ చేసింది అనుకోండి, కొన్ని ఎకనామిక్ కన్సర్న్స్ అయితే ఉన్నాయి. సో ప్రాబ్లీ ఫెడ్ 25 పాయింట్స్తో అంటే బేసిస్ పాయింట్స్తో స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే రీసెంట్గా చాలా రోజులు చాలా మంత్స్ తర్వాత ఏంటంటే ఫెడ్ వడ్డీ రేట్లు అనేది తగ్గిస్తుంది కాబట్టి స్లోగా స్టార్ట్ చేస్తుందేమో I guess. So అయితే ఆల్రెడీ మార్కెట్ ఈ యొక్క వడ్డీ రేట్లు అనేది తగ్గుతాయి అనే ఎక్స్పెక్టేషన్స్తో దానికి తగ్గట్టు పాజిటివ్గా అయితే రియాక్ట్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఇక ఇండియన్ మార్కెట్స్ అనేది తీసుకున్నట్టయితే మనది ఎమర్జింగ్ మార్కెట్ అంటాం, లైక్ బ్రెజిల్ కానీ మనది కానీ పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది ఫెడ్ అనేది వడ్డీ రేట్లు అనేది తగ్గిస్తే. ఏ సెక్టార్స్ బెనిఫిట్ ఉంటుంది అనేది మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా IT sector very prominent అనమాట. ఎందుకంటే యూఎస్లో మన IT companies చాలా స్పెండ్ చేస్తూ ఉన్నాయి. దాని తర్వాత banking, financials, services and the insurance ఈ సెక్టార్స్ అయితే మాత్రం అగైన్ పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది. ఆ సెక్టార్స్కి ఆటో రియాలిటీ కూడా బూస్ట్ అయితే జరగవచ్చు. ఇక ఇండియన్ మార్కెట్లోకి ఎఫ్ఐఎస్ ఇన్ఫ్లో అనేది పెరుగుతుంది. ఎందుకంటే అక్కడ వడ్డీ రేట్లు తక్కువ వస్తున్నాయి అంటే ఇండియన్ ఈక్విటీ మార్కెట్ అనేది అవుట్ పర్ఫామ్ చేస్తుంది కాబట్టి ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కూడా వాళ్ళ యొక్క క్యాపిటల్ని తెచ్చి ఇండియన్ ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు. తద్వారా ఇండియన్ ఈక్విటీ మార్కెట్ అనేది బుల్లిష్గా ఉండే పాసిబిలిటీ అనేది కనిపిస్తుంది. ఇక సెక్టార్స్ మనం చూసుకున్నట్టయితే మేజర్గా IT sector అనేది చెప్పుకున్నాం కదా, యూఎస్లో ఎక్కువగా టెక్ స్పెండింగ్ అనేది జరుగుతుంది కాబట్టి IT sector benefit తీసుకోవచ్చు. At the same time banking and financials కూడా ఓకే ప్రాబిలిటీ ఉందన్నమాట. అంటే వాళ్ళ యొక్క ప్రాఫిటబిలిటీ అనేది పెరిగే అవకాశం ఉంది. సో చూడండి, ఇక్కడ నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్స్ ఇంప్రూవ్ అవుతాయి. అంటే NIM అంటాం కదా, అంటే ఏం లేదు, వీళ్ళు లోన్లు ఇస్తారు కదా, లోన్ల మీద ఏం చేస్తారు, వడ్డీలు తీసుకుంటారు. ఓకే, అయితే వీళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఇస్తారు కదా, వాళ్ళకేమో వడ్డీ పే చేస్తారు. అయితే ఈ డిఫరెన్స్ అనేది పెరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మనకు డౌట్ రావచ్చు, ఇక్కడ వడ్డీ రేట్లు తగ్గినాయి అనుకోండి, వీళ్ళు లోన్ల మీద కూడా తగ్గిస్తారు అంటే ఇమీడియట్గా తగ్గించరు. ఓకే, అదొక పాయింట్ ఉంది. ఇమీడియట్గా వాళ్ళు చేసేది ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇమీడియట్గా వడ్డీ రేట్ అనేది తగ్గించేస్తారు, అంటే పే చేసేది తగ్గిపోద్ది. నెక్స్ట్ వచ్చేసరికి స్లోగా ఈ వీళ్ళు ఇస్తున్న లోన్ల మీద కూడా బ్యాంక్స్ ఏం చేస్తుంటాయంటే వడ్డీ రేట్లు అనేది తగ్గిస్తాయి. అట్ the same time ఏంటంటే బ్యాంక్స్కి కూడా బారోయింగ్ కాస్ట్ అనేది కూడా తగ్గిపోద్ది. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. అంటే వీళ్ళు కూడా వేరే దగ్గర నుంచి తెస్తారు కదా, ఆ తెచ్చేటప్పుడు ఆ వడ్డీ రేట్లు తగ్గుతాయి కాబట్టి అక్కడ కూడా తెచ్చేటప్పుడు తక్కువ చౌకకే రుణాలు అనేది దొరుకుతాయి. ఎనీహౌ ఇది కొంచెం సింపుల్ కాంప్లికేటెడ్గా అనిపించినా కానీ సింపుల్ వేలో ఏంటంటే బ్యాంక్స్కి అయితే పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ బిజినెస్ అయితే బాగా జరిగిద్ది, ఎందుకంటే తక్కువ వడ్డీగా రుణాలు ఇవ్వడం స్టార్ట్ చేసింది అనుకోండి, అన్నిట్లో కూడా కార్ లోన్ తీసుకునేవాళ్ళు, హౌసింగ్ లోన్ తీసుకునే వాళ్ళు అందరూ కూడా ఎక్కువ అవుతారు. సో కస్టమర్స్ కూడా పెరుగుతారని చెప్పేసి చెప్పొచ్చు. ఇక రియల్ ఎస్టేట్ విషయానికి వస్తే ఇక్కడ బారోయింగ్ కాస్ట్ తగ్గిపోయింది, అంటే ఈజీగా రుణాలు తక్కువ వడ్డీకి రుణాలు దొరుకుతున్నాయి కాబట్టి ఆల్రెడీ రియల్ ఎస్టేట్ బూమ్లో ఉంది కాబట్టి ఇంకొంచెం బూస్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక మెటల్స్ కానీ ఆటోస్ కానీ ఏంటంటే లోవర్ డాలర్ ఇండెక్స్ ఏదైతే ఉందో దానివల్ల బెనిఫిట్ అనేది తీసుకుంటుంది. ఎందుకంటే వడ్డీ రేట్లు అనేది తగ్గించింది అనుకోండి యూఎస్, దాని డాలర్ కాస్ట్ అనేది తగ్గిపోద్ది అనమాట as compare to world currency. So జనరల్గా ఏంటంటే గ్లోబల్గా ఈ మెటల్స్ కానీ ఈ పార్ట్స్ అనేది డాలర్లో ట్రేడ్ అవుతూ ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే కొంత బెనిఫిట్ అయితే అవకాశం ఉంటుంది. అండ్ బాండ్ ఈల్డ్స్ అన్నాం కదా, ఇక్కడ ఫైనాన్సింగ్ కాస్ట్ కూడా తక్కువ అనమాట. ఇప్పుడు ఆటోస్ సేల్స్ అనేది పెరుగుతాయి. ఎలా అంటే లోన్లు తగ్గిపోతాయి. దాని తర్వాత వీళ్ళు ఫైనాన్స్ చేసుకోవడానికి అంటే వీళ్ళు వేరే దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకొచ్చి బిజినెస్ చేస్తారు కాబట్టి ఆటో కంపెనీస్ వాళ్ళకు కూడా కొంత ఏంటంటే బెనిఫిట్ ఉంటుంది. ఒక రకంగా ఏంటంటే వడ్డీ రేట్లు అనేది తగ్గుతాయి. చాలామంది లోన్లు తీసుకొని కార్లు కొనటం ఎలా జరుగుతుంది. అట్ the same time అంటే గ్లోబల్గా మెటల్స్ ఈ ముఖ్యంగా కాపర్ కానీ ఇవి స్టీలు ఇవన్నీ కూడా డాలర్లో ట్రేడ్ అవుతాయి అనమాట. డాలర్ వాల్యూ కొద్దిగా వీక్ అయిందంటే డెఫినెట్గా అది బెనిఫిట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే స్టాక్స్ మనం చూసుకున్నట్టయితే ఐటీలో Persistent Systems, Mphasis, Infosys, TCS అయితే బెనిఫిట్ తీసుకోవచ్చు. మెటల్స్లో హిందాల్కో అండ్ వేదాంత అనేది బెనిఫిట్ అయితే తీసుకునే అవకాశం ఉంది. ఫినాన్షియల్స్లో Bajaj Finance, HDFC Bank, SBI అనేది కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్లో గోద్రేజ్ ప్రాపర్టీస్, ఫార్మాలో బయోకాన్ అనేది అంటే ఈ స్టాక్స్ అనేది కొద్దిగా అగ్రెసివ్గా బెనిఫిట్ అయితే జరిగే అవకాశం ఉంది. అయితే మన గురువు గారు ఏం చెప్తున్నారు అనేది మనం చూసుకున్నట్టయితే విజయ్ కుమార్ గారు Geojit financial services rate cut అనేది 25 బేసిస్ పాయింట్స్ అయితే జరగవచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. బట్ దీనివల్ల పెద్దగా డొమెస్టిక్ మార్కెట్స్ అయితే పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ ఇంపాక్ట్ అవ్వవు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇండియన్ డొమెస్టిక్ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట ఇదే స్టాక్ మార్కెట్లో. సో వాళ్ళ నుంచి వచ్చే ఫండ్స్ కానీ వాళ్ళ నుంచి వచ్చే ఇది కానీ పెద్దగా ఇంపాక్ట్ చేయదు అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. సంతోష్ మీనా గారు స్వస్తిక ఇన్వెస్ట్మెంట్ ఏమంటున్నారంటే IT stocks అనేది ప్రైమరీ బెనిఫిషరీస్గా ఉంటాయి, ఎఫ్ఐఎస్ ఫ్లో అనేది మనం ఎక్స్పెక్ట్ అయితే చేస్తాం ఇండియాలోకి. అమిత్ గోయల్ గారు ఏమంటున్నారంటే పేజ్ 360 నుంచి 25 బేసిస్ పాయింట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. సో దానివల్ల rate cut, interest rate cut sensitive sectors ఉన్నాయి కదా, హౌసింగ్ ఫైనాన్స్ కానీ, ఎందుకంటే పెద్ద పెద్ద లోన్లు కదా హౌసింగ్ ఫైనాన్స్ అంటే, సో అవి కానీ బ్యాంకింగ్ అండ్ ఆటో అనేది ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, వడ్డీ రేట్లు అనేది తగ్గించడం అనేది చాలా పాసిబిలిటీ అయితే కనిపిస్తుంది. అయితే ఎంత తగ్గిస్తారు అనేది ఇంకా ఫర్దర్గా ఎకనామిక్ డేటా అనేది మానిటర్ చేస్తూ ఉంటారు, దాన్ని బట్టి డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే దీనివల్ల మనకి మాత్రం పాజిటివ్గానే ఉండే స్కోప్ ఉంది, especially IT, financials, real estate and autos. దాని తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇటువంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయొచ్చు అంటే క్వాలిటీగా ఉన్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఇది మనం చెప్పుకున్న సెక్టార్లో వాటిల్లో గాన మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకుంటే లాంగ్ టర్మ్లో మనకి మంచి బెనిఫిట్ అయితే జరిగే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వడ్డీ రేట్లు యూఎస్లో పెంచడం వల్ల జరిగే ఇంపాక్ట్. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటే మీ యొక్క లైక్ ద్వారా సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.